Hi friends, welcome to Biology for DSC intermediate 1st year Zoology first unit జీవ ప్రపంచ వైవిధ్యం. ఈ యూనిట్లో 1.7 నామీకరణ, ద్వినామ త్రినామ నామీకరణలను గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ప్రపంచవ్యాప్తంగా కనుగొనబడిన వర్ణించబడిన జాతులను వేరువేరుగా ఆయా ప్రదేశాల స్థానిక పేర్లతోనూ, కొన్నిసార్లు ఒకే దేశంలో వేరువేరు పేర్లతోనూ పిలుస్తున్నారు. కాబట్టి జీవుల నామీకరణను స్థిరీకరించి అంతర్జాతీయంగా ఒకే పేరుతోటి సంబోధించవలసిన అవసరం ఉంది కదా. ప్రపంచవ్యాప్తంగా కనుగొనబడిన వర్ణించబడిన జాతులని ఆయా ఆ ప్రదేశాలలో స్థానిక పేర్లతో పిలుస్తారు, లేదా ఒక దేశంలో విషయానికి వస్తేనే ఒక దేశంలోనే వేరు వేరు పేర్లతో పిలుస్తున్నారు. కాబట్టి జీవులకి నామీకరణను స్థిరీకరించి అంతర్జాతీయంగా ఒకే పేరుతోటి సంబోధించవలసిన అవసరం ఉంది. ఈ విధంగా జంతువులకి ఒక నిర్దిష్టమైన శాస్త్రీయమైన పేరు పెట్టే పద్ధతినే నామీకరణ అంటారు. నామీకరణ అంటే ఏంటి? జంతువులకి ఒక నిర్దిష్టమైన శాస్త్రీయమైన పేరును పెట్టే పద్ధతినే నామీకరణ అంటారు. జీవుల నామీకరణ అంతర్జాతీయ జంతు నామీకరణ నియమావళి ఇంటర్నేషనల్ కోడ్ ఆఫ్ జూలాజికల్ నామిక్లేచర్ని అనుసరించి జరుపుతారు. జీవుల నామీకరణని ICZN అంతర్జాతీయ జంతు నామీకరణ నియమావళి ఇంటర్నేషనల్ కోడ్ ఆఫ్ జులాజికల్ నామిక్లేచర్ని అనుసరించి జరుపుతారు. లిన్నేయస్ వర్ణించిన బైనామియల్ నామీకరణను ఆధునిక కాలంలో ద్వినామ నామీకరణగా వ్యవహరిస్తున్నారు. లిన్నేయస్ వర్ణించిన బైనామియల్ నామీకరణని మనమేమని వర్ణిస్తున్నాము ఆధునిక కాలంలో పిలుస్తున్నామంటే, వ్యవహరిస్తున్నామంటే ద్వినామ నామీకరణ, బైనామియల్ నామిక్లేచర్గా వ్యవహరిస్తున్నారు. నెక్స్ట్ ద్వినామ నామీకరణ, కెరోలస్ లిన్నేయస్ అనుకున్నాం కదా, బైనామియల్ నామిక్లేచర్. కెరోలస్ లిన్నేయస్ అనే స్వీడన్ వృక్షశాస్త్రవేత్త ద్వినామ నామీకరణ గురించి తన గ్రంథమైన సిస్టమా నేచరే 10వ ప్రచురణలో వర్ణించి ప్రాచుర్యం చేశాడు. కెరోలస్ లిన్నేయస్ అనే స్వీడన్ వృక్ష శాస్త్రవేత్త అయిన ద్వినామ నామీకరణ గురించి తన గ్రంథమైన సిస్టమా నేచరే 10వ ప్రచురణలో వర్ణించి ప్రాచుర్యం చేశాడు. ఈ పద్ధతిలో ప్రతి జీవిని రెండు పదాలు గల నిర్దిష్ట శాస్త్రీయ నామాన్ని కలిగి ఉంటుంది. దీనినే బైనామెన్ అని అన్నారు. ఈ ద్వినామ నామీకరణలో ప్రతి జీవికి ఎన్నుంటాయి పేర్లు? రెండు పదాలు గల నిర్దిష్ట శాస్త్రీయ నామాన్ని కలిగి ఉంటుంది. రెండు పదాలు కలిగిన, ఎన్ని పదాలు ఉంటాయి? రెండు పదాలు కలిగిన నిర్దిష్ట శాస్త్రీయ నామాన్ని కలిగి ఉంటుంది. దీన్నే బైనామెన్ అని అంటారు. దీనిలో మొదటి పదం ప్రజాతిని, రెండో పదం జాతిని సూచిస్తాయి. ప్రజాతిని సూచించే పదం నామవాచకంగాను, జాతిని సూచించే పదం విశేషణంగాను ఉంటాయి.
ప్రజాతిని సూచించే పదం ఎలా ఉంటుంది? నామవాచకం. జాతిని సూచించే పదం విశేషణంగాను ఉంటాయి. పదాలన్నీ లాటిన్ లేదా లాటిన్ రూపంగా కానీ ఉంటాయి. పదాలన్నీ ఎలా ఉంటాయి? లాటిన్ లేదా లాటిన్ రూపంగా కానీ ఉంటాయి. ప్రజాతి పదం పెద్ద అక్షరంతోనూ జాతి పదం చిన్న అక్షరంతోనూ ప్రారంభమవుతాయి. వాటిని సాధారణంగా ఇటాలిక్ రూపంలో ముద్రించాలి లేదా రాసేటప్పుడు రెండు పదాలు కింద విడివిడిగా గీతను గీయాలి. వాటిని సాధారణంగా ఇటాలిక్ రూపంలో ముద్రించాలి. రాసేటప్పుడు రెండు పదాల కింద విడివిడిగా గీతను గీయాలి. శాస్త్రీయ నామానికి చివర ఆ జీవిని వర్గీకరించిన శాస్త్రవేత్త పూర్తి పేరు కానీ లేదా ఆ పేరులోని మొదటి అక్షరాన్ని కానీ రాయవచ్చు. వర్గీకరించిన శాస్త్రవేత్త పేరు తరువాత కనుక్కున్న సంవత్సరాన్ని రాయాలి. ఒక ప్రజాతి నామము ప్రథమంగా వర్ణించిన శాస్త్రవేత్త ప్రతిపాదించిన ప్రజాతి నామం ఒకటి కాకపోయినా లేదా ప్రజాతి నామాన్ని తరువాత మార్చడం జరిగితే అసలైన రచయిత పేరు సంవత్సరాన్ని బ్రాకెట్లో రాయాలి. శాస్త్రీయ నామానికి చివర జీవిని వర్గీకరించిన శాస్త్రవేత్త పేరు పూర్తి పేరు కానీ లేదా ఆ పేరులోని మొదటి అక్షరాన్ని కానీ రాయవచ్చు. వర్గీకరించిన శాస్త్రవేత్త పేరు తరువాత కనుక్కున్న సంవత్సరాన్ని కూడా రాయొచ్చు. ఒక ప్రజాతి నామము ప్రథమంగా వర్ణించిన శాస్త్రవేత్త ప్రతిపాదించిన ప్రజాతి నామం ఒకటి కాకపోయినా లేదా ప్రజాతి నామాన్ని తరువాత మార్చడం జరిగితే అసలైన రచయిత పేరు సంవత్సరాన్ని బ్రాకెట్లో రాయాలి. ద్వినామ నామీకరణ విధానంలో సింహానికి ఎలా పేరు పెట్టాలో ఉదాహరణను తీసుకుందాం. సింహం శాస్త్రీయనామం ఫెలిస్ లియో. దీనిలో ఫెలిస్ అనే పదం ప్రజాతిని, లియో అనే పదం జాతిని సూచిస్తుంది. లిన్నేయస్ ఈ జీవిని మొట్టమొదట వర్ణించారు కాబట్టి దీనిని ఫెలిస్ లియో లిన్నేయస్ లేదా ఫెలిస్ లియో లిన్ లేదా ఫెలిస్ లియో లీ, ఫెలిస్ లియో లీ అంటే ఎల్ అని క్రీస్తు శకం 1758లో కనుక్కోవడం వల్ల ఫెలిస్ లియో లిన్నేయస్ 1758గా నామీకరణం చేస్తారు. లిన్నేయస్ లియో అనే జాతిని తొలిసారిగా ఫెలిస్ ప్రజాతిలో చేర్చాడు. లిన్నేయస్ లియో అనే జాతిని తొలిసారిగా ఫెలిస్ అనే ప్రజాతిలో చేర్చాడు. కానీ తర్వాత కాలంలో దాన్ని పాందీరా అనే ప్రజాతికి మార్చడం వలన ప్రస్తుతం సింహాన్ని పాందీరా లియో లిన్నేయస్ 1758గా సూచించడం జరుగుతుంది. ప్రస్తుతం సింహాన్ని ఫెలిస్ అనే ప్రజాతిలో చేర్చాడు లిన్నేయస్. కానీ తరువాత ఈ ఫెలిస్ ప్రజాతిని మార్చి సింహాన్ని పాందిరా అనే ప్రజాతిలో చేర్చారు. కాబట్టి ఇప్పుడు ఏమంటున్నారు? పాందిరా లియో లిన్నేయస్ 1758గా సూచించడం జరుగుతుంది. నెక్స్ట్ త్రినామ నామీకరణ, ట్రైనామియల్ నామిక్లేచర్. ఒక ద్వినామ నామీకరణను, ఇది ద్వినామ నామీకరణని విస్తరించడం వల్ల ఏర్పడింది. త్రినామ నామీకరణ అనేది ద్వినామ నామీకరణను విస్తరించడం వల్ల ఏర్పడింది. ఈ పద్ధతిలో ఉపజాతి నామాన్ని కూడా నిర్దేశిస్తూ మూడు పదాలుండే ట్రైనామెన్ ఉంటుంది. ఈ పద్ధతిని జాతి కంటే దిగువ స్థాయికి చెందిన ఉపజాతికి పేరు పెట్టడానికి ఉపయోగిస్తారు.
ఉపజాతి పేరును సూచించే పదం కూడా చిన్న అక్షరంతో మొదలు పెట్టాలి. అంతేకాక ఇది లాటినైజ్డ్ పదమై ఉండాలి. ఇటాలిక్స్లో ముద్రించాలి. ఉదాహరణ హోమోసెపియన్స్ సెపియన్స్ కార్వస్ స్ప్లెండెన్స్ స్ప్లెండెన్స్. ద్వినామ నామీకరణని విస్తరించడం వల్ల ఏర్పడింది త్రినామ నామీకరణ అనమాట. అయితే ఈ త్రినామ నామీకరణలో మనకేమున్నాయి? ద్వినామ నామీకరణలో ప్రజాతి జాతి ఉంది కదా, ఈ త్రినామ నామీకరణలో ఉపజాతి అనేది ఎక్స్ట్రా అనమాట. ఉపజాతి నామాన్ని కూడా నిర్దేశిస్తూ మూడు పదాలుండే ట్రైనామెన్ ఉంటుంది. ఈ పద్ధతిని జాతి కంటే దిగువ స్థాయికి చెందిన ఉపజాతికి పేరు పెట్టడానికి ఉపయోగిస్తారు. ఉపజాతి పేరును సూచించే పదం కూడా చిన్న అక్షరంతో మొదలు పెట్టాలి. ఉపజాతి పేరును సూచించే పదం కూడా చిన్న అక్షరంతో మొదలు పెట్టాలి. అంతేకాక అది లాటినైజ్డ్ పదమై ఉండాలి. ఉపజాతిని సూచించే పదం కూడా చిన్న అక్షరంతో మొదలు పెట్టాలి. అంతేకాక ఇది లాటినైజ్డ్ పదమై ఉండాలి. ఇటాలిక్స్లో ముద్రించాలి. ఉదాహరణకి హోమోసెపియన్ సెపియన్స్ కార్వస్ స్ప్లెండెన్స్ స్ప్లెండెన్స్. ఇక్కడ హోమోసెపియన్ సెపియన్స్లో చివరున్న సెపియన్స్ ఏంటి? ఉపజాతి. కార్వస్ స్ప్లెండెన్స్ స్ప్లెండెన్స్లో స్ప్లెండెన్స్ కూడా ఉపజాతి. నెక్స్ట్, ఒక శాస్త్రీయ నామంలో జాతి పేరు ప్రజాతి పేరు ఒకటే అయినట్లయితే అలాంటి శాస్త్రీయ నామాన్ని టోటోనిమ్ అని అంటారు. ఉదాహరణ మచ్చల జింక యాక్సిస్ యాక్సిస్, నాగుపాము నాజా నాజా. ఈ విధమైన నామీకరణని టోటోనిమి అంటారు. ఒక శాస్త్రీయ నామంలో జాతి పేరు ప్రజాతి పేరు రెండూ ఒకటే అయినట్లయితే, ఒక శాస్త్రీయ నామంలో జాతి పేరు ప్రజాతి పేరు రెండూ ఒకటే అయినట్లయితే అలాంటి శాస్త్రీయ నామాన్ని టోటోనిమ్ అని అంటారు. ఉదాహరణ మచ్చల జింక, మచ్చల జింక యొక్క శాస్త్రీయ నామం యాక్సిస్ యాక్సిస్. నాగుపాము, నాగుపాము యొక్క శాస్త్రీయ నామం నాజా నాజా. ఈ విధమైన నామీకరణని టోటోనిమి అంటారు. నెక్స్ట్, ఒక వ్యక్తి లేదా వస్తువు యొక్క వాస్తవ లేదా ఆపాదిత లక్షణాన్ని వర్ణించడానికి అన్వయించే ఏదైనా పదం లేదా పదబంధాన్ని స్పెసిఫిక్ ఎపిథెట్ అని అంటారు. ఒక వ్యక్తి లేదా వస్తువు యొక్క వాస్తవ లేదా ఆపాదిత లక్షణాన్ని విశేషణాన్ని వర్ణించడానికి అన్వయించే ఏదైనా పదం లేదా పదబంధాన్ని స్పెసిఫిక్ ఎపిథెట్ అని అంటారు. ఈ వీడియోలో మనం నామీకరణ, ద్వినామ త్రినామ నామీకరణ గురించి డిస్కస్ చేసాం. నెక్స్ట్ వీడియోలో మనం జాతి భావనను గురించి డిస్కస్ చేద్దాం.